Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ పల్లెటూరు స్టైల్లో miriyala rasam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి ఆరోగ్యం బాగోలేనప్పుడు, జలుబు దగ్గు ఉండి నోరు బాగోలేనప్పుడు ఈ మిరియాల చారును చేసుకొని తిన్నామంటే నోటికి కమ్మగా ఉంటుంది. miriyala charu చేసుకునేటప్పుడు rasam పౌడర్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ rasam పౌడర్ తయారు చేసుకోవడానికి ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక 2 ఎండుమిర్చి తీసుకోవాలి. ఇందులోకి ఒక 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకొని వీటన్నింటినీ సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న మసాలాలన్నింటినీ వీటిల్లో వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇందులో దాల్చిన చెక్క ఒక 2 పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటన్నింటినీ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ మసాలా దినుసులన్నీ రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఇవి కొంచెం చల్లారేలోపు మనం అదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యి చిటపట్లాడేటప్పుడు మనం ముందుగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటాలని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు తొందరగా మగ్గాలంటే ఇందులో ఒక స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వేయటం వల్ల టమాటా తొందరగా మగ్గిపోతుంది. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. ఈ టమాటా ఉడికేసరికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసుల్ని ఇలా ఒకసారి పౌడర్ చేసుకొని ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లిపాయని ఇలా రబ్బలుగా తీసుకొని వేసుకోవాలి. ఒక 2-3 కొబ్బరి పలుకులు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ కలిపి ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడరు కొంచెం నూనెలో వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఇలా నూనెలో ఫ్రై చేసుకొని తర్వాత మనం నానపెట్టుకొని ఉంచుకున్న చింతపండుని ఇలా తొక్కలు లేకుండా rasam తీసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకొని మనకి చారుకు సరిపడా వాటర్ని పోసుకోవాలి. నేనైతే 1 లీటర్ వాటర్ పోసుకున్నాను. ఈ charu కనీసం 10 మందికి సరిపోతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నాను. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక 4-5 నిమిషాల పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చారుని మసిలేటట్టు మరిగించుకోవాలి. మనకి charu ఇలా మరిగిపోయాయి చూడండి. ఇందులో చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరు స్టైల్ miriyala charu రెడీ అయిపోయాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.